అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు హనుమాన్ జయంతి కదండి. మేము maddi ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నామండి. ఇదిగోండి, మేము బండి మీద అయితే బయలుదేరాము. ఇది జంగారెడ్డిగూడెం నుండి గురవాయిగూడెంకి వెళ్ళాలండి. ఇది కరెక్ట్గా టూ కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుందండి ఇది. మేమైతే స్టార్ట్ అయ్యాము. అండ్ ఇక్కడ రోడ్డు పక్కన ఇలా కనిపిస్తుందండి. ఇలా రోడ్డు పక్కన మాకు కొబ్బరికాయలు అయితే కనిపించాయి. కొబ్బరికాయలు అవి తీసుకున్నాము. కొబ్బరికాయలు, తమలపాకులు, అరటిపళ్ళు అవి తీసుకొని గుడికి అయితే ప్రారంభమయ్యామండి మేము. ఇక ఇది చూసుకున్నట్టయితే గుడి ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ ఈ ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్ళాలండి. ఎంట్రన్స్ నుండి లోపలికి ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఉంటుంది.
ఇక్కడ నుండి మనకి దారి పొడవునా కూడా ఈ షాప్లోనే ఉంటాయండి. కొబ్బరికాయలు అండ్ దాంట్లో ఇవన్నీ అమ్మే షాప్లోనే ఉంటాయి. ఇక్కడ నుండి గుడి ఎంట్రన్స్ వరకు కూడా కూడా మనకి షాప్లోనే ఉంటానే ఉంటాయి. మామూలుగా ఈరోజు hanuman శోభాయాత్ర జరుగుతుందండి. ఇది బైక్ ర్యాలీ ఈరోజు సాయంకాలం మూడు గంటల నుండి స్టార్ట్ అవుతుందండి. ఇది మన మధ్య క్షేత్రం నుండి, అంటే maddi ఆంజనేయ స్వామి గుడి నుండి ప్రారంభమయ్యి మొత్తం జంగాడు మొత్తం తిరుగుతూ కూడా సాగి కొత్తపేట ఇందిరా కాలనీ వద్ద ఆంజనేయ అభయ ఆంజనేయ స్వామి గుడి ఉందండి. అక్కడ వరకు కూడా ఈ ర్యాలీ అనేది జరుగుతుంది. హిందూ హిందువులు అందరూ కూడా రావాలని చెప్పేసి పిలుపునిచ్చారండి. ఇదేనండి మధ్య maddi ఆంజనేయ స్వామి గుడి ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్ నుండి ఇప్పుడు లోపలికి వెళ్తున్నామండి. లోపల ద్వారం ఉంది. ద్వారం నుండి లోపలికి వెళ్తే ఈరోజు ఆంజనేయ స్వామికి లక్ష తమలపాకులతో పూజ అనేది ఉందండి. ప్రత్యేకమైన పూజలు అనేవి జరుగుతున్నాయి కాబట్టి జనం అందరూ కూడా చాలామంది, చాలా ఎక్కువ మంది వచ్చారండి. గుడి నిండా కూడా జనం చాలా కిటకిటలాడుతూ ఉన్నారు. ఇదిగోండి, మేము ఇప్పుడు ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్తున్నాం. గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తున్నామండి. నేనైతే మూడు ప్రదక్షిణలు అయితే చేశానండి. సాధారణంగా అందరూ మూడు ప్రదక్షిణలే చేస్తారు. మూడు కంటే ఎక్కువ చేయకూడదా, లేకపోతే చేయొచ్చా, అసలు మూడు ప్రదక్షిణలు ఎందుకు చేస్తారనేది మీరు నాకు కామెంట్ ద్వారా మీకు తెలిస్తే చెప్పండి. చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారో. నేను కొబ్బరికాయ కొట్టడానికి అయితే వచ్చానండి. ప్రదక్షిణలు అయిపోయినాయి. ఆ కొబ్బరికాయ కొట్టడానికి వస్తే చాలామంది జనం అయితే ఉన్నారు. సో ఇక్కడ కూడా వెయిటింగ్ అనేది దాదాపుగా ఒక ఐదు నిమిషాల దాకా వెయిట్ చేయడం జరిగింది. వెయిట్ చేసి అప్పుడు కొబ్బరికాయ కొట్టాను. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి చాలామంది భక్తులు అయితే వస్తారండి. ఎందుకంటే ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసారండి. మద్ది చెట్టు కింద స్వయంభూగా వెలిచారు. ఒక చేతిలోను అరటిపండు, ఇంకో చేతిలో గద. ఆ ఈ రూపంతో ఆంజనేయ స్వామి మనకు దర్శనమిస్తారండి. అందుకోసం ఎక్కడెక్కడ ఉన్న జనం అందరూ కూడా ఇక్కడికి స్వయంభూ స్వయంభూ ఆంజనేయ స్వామి కాబట్టి ఇక్కడ దర్శించుకోవడానికి వస్తారు. ఇక్కడికి సెలబ్రిటీస్ కూడా ఎక్కువ మంది వస్తుంటారండి. సాయి ధరమ్ తేజు, ఇంకా చాలామంది అనేది ఇక్కడ ఇక్కడ జంగారెడ్డిలో maddi ఆంజనేయ స్వామి దర్శించుకుంటూ ఉంటారు. చూసారు కదండి ఇక్కడ ఎంతమంది జనం ఉన్నారో. దేవుని దర్శించుకోవడానికి చాలామంది క్యూలో నిలబడి ఉన్నారు. ఇక్కడ ఏంటంటే maddi ఆంజనేయ స్వామి గుడి దగ్గర నిత్యాన్నదానం ఉంటుందండి. అంటే ప్రతిరోజు ఇక్కడ భక్తులందరికీ కూడా భోజనం ఏర్పాటు అనేది చేస్తారండి.
ప్రదర్శనలు వచ్చేసరికి చాలామంది వన్ నాట్ ఎయిట్ అలా ఎక్కువ ఎక్కువ సార్లు ఇక్కడ చేస్తారండి. ఇక్కడ ఏంటంటే ప్రతి మంగళవారం కూడా లైవ్ ఇస్తారండి. ఇక్కడ లైవ్ అనేది మనకి ప్రసారం అవుతూ ఉంటుందండి. ప్రసాదం అయితే తమలపాకుల్లో పులిహోర అయితే ఇచ్చారండి. ప్రసాదం తీసుకున్నాము. ప్రసాదం తీసుకొని అలా గుడి అంతా చూస్తూ ఉంటే ఇక్కడ చిన్నపిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఇక్కడ ఇలాగా ఒంటి బొమ్మలు, అలాగా welcome welcome girls అయి గర్ల్స్ ఫొటోసు, నెక్స్ట్ అరటిపళ్ళు, ఆర్టిఫిషియల్ అరటిపళ్ళు అవన్నీ పెట్టారండి ఎంట్రన్స్లో, చిన్నపిల్లల్ని కూడా ఆకర్షించడానికి. మధ్యాహ్నం మూడు గంటలకైతే hanuman శోభాయాత్ర అనేది స్టార్ట్ అవుతుందండి. మన జంగారెడ్డి నుండి స్టార్ట్ అయ్యి సాగి కొత్తపల్లి వరకు కూడా బైక్ ర్యాలీ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైనా పాల్గొనాలనుకుంటే పాల్గొనండి. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.